అగ్రహారం, పల్నాడు జిల్లా, నరసరావుపేట మండలం. ఈ ప్రభుత్వంలో బాగా జరుగుతున్నాయి. ముందు కట్టలు బాగా అందుబాటు వస్తున్నాయి. సొసైటీలో కూడా బాగా ఇస్తున్నారు. అప్పుడు అదవరి ప్రభుత్వంలో ఏమి అందలేదు, ఏమి రాలేదు, యూరియా దొరికేది కాదు. ఈ ప్రభుత్వం వచ్చిన రైతులకు అందరూ శుభ్రంగా బాగుంది. ఎరువులు ఏమి లేవు. ఇప్పుడైనా సొసైటీ కట్టలు మా ఊళ్ళోకి వస్తున్నాయి. ఎక్కడ పేట పోయినా దొరుకుతున్నాయి. మరి ఎరువులకి ఏమి ఇబ్బంది లేకుండా, డోకా లేకుండా దొరుకుతున్నాయి.
గత ప్రభుత్వంలో మీకు ఎలా ఏమన్నా ఇబ్బందులు కలిగాయి? ఈ ప్రభుత్వం వచ్చినాక ఏడు నెలల్లో ఎలాంటి
గత ప్రభుత్వంలో ఏముంది, యూరియా దొరికితే ఇరవై ఇరవై దొరకదు, మందులు దొరకదు, రేట్లు పెంచే వడ్లు ధాన్యాలు తడిచిపోయినా కొనేవాళ్ళు కాదు. మూడు నెలలకు నాలుగు నెలలకు డబ్బులు వేశారు. ఇప్పుడు నాలుగు రోజులకి ఐదు రోజులకి మూడో రోజు వేస్తున్నారు.
ఇప్పుడు ధాన్యం కొనుగోలు విషయంలో ప్రభుత్వం ఏముందంటే రైతులకు డైరెక్ట్ గా రైతుల దగ్గర నుంచి ధాన్యం కొనుగోలు చేస్తాం, కొనుగోలు చేసిన వెంటనే నలభై ఎనిమిది గంటల్లో రైతుల ఖాతాలో డబ్బులు జమ చేస్తాం.
వస్తున్నాయి, వేస్తున్నారు, ఇస్తున్నారు, డబ్బులు వస్తున్నాయి.
ఇప్పుడు ఈ ప్రభుత్వంలో వచ్చాక ఏడు నెలలు మీ
ఈ చంద్రబాబు ప్రభుత్వం వచ్చినాక బాగుందండి. అన్ని అందుబాటులో ఉంటున్నాయి, అన్ని దొరుకుతున్నాయి. నీళ్ళ మందు కానీ పురుగు మందు కానీ మామూలుగా ఇది డిఏపీలు కానీ, ఊళ్ళో కరెంటు కూడా ఉంటుంది. కరెంటు కోత ఇదివరకు అయితే బాగుండేది, ఇప్పుడు అసలు కోతే లేదు, బ్రహ్మాండంగా ఉంది. చంద్రబాబు ప్రభుత్వంలో బ్రహ్మాండంగా ఉంది.